నమస్తే, నేను మీ సతీష్. అజ్ఞాతంలో మాజీ మంత్రి Kakani Govardhan Reddy. మరి Kakani Govardhan Reddy అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి ఆయన ప్రభుత్వ హయాంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు అనేకంగా చేశారు అనేటువంటి అభియోగాలు కూడా ఆయన పైన ఉన్నాయి. ప్రధానంగా చూస్తే తనకున్నటువంటి మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని తాను చేసినటువంటి తప్పులు కావచ్చు, తాను చేసినటువంటి నేరాలు కావచ్చు, వాటన్నిటినీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ఆ మధ్యన చూసాం నెల్లూరు కోర్టులో కూడా చోరీ జరిగినాయి, కొన్ని ఫైళ్ళు చోరీ జరిగినాయి. ఆ ఫైళ్ళు కూడా ఈయనకు సంబంధించినటువంటివే. అయితే ఆ చోరీ వెనకాతల కూడా ఈయన పాత్ర ఉంది, ఈయన ప్రమేయం ఉంది అన్నటువంటి పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వచ్చాయి. అయితే దాంట్లో సిబిఐ ఎంక్వైరీ జరగడం, మరి సిబిఐ అయితే సిబిఐ నుంచి ఈయన క్లీన్ చిట్ తెచ్చుకున్నారు. ఆ క్లీన్ చిట్ తెచ్చుకోవడానికి కూడా తనకున్నటువంటి మంత్రి పదవిని పెద్ద ఎత్తున వాడేశాడు అన్నటువంటి ఆరోపణలు, విమర్శలు కూడా ఉన్నాయి. ఆయనకున్నటువంటి మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని సిబిఐ దగ్గర నుంచి కూడా ఆ క్లీన్ చిట్ పొందగలిగాడు అనేటువంటి కొన్ని విమర్శలు, కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆ తర్వాత చూస్తే తనకున్నటువంటి మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని, ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున దోపిడీ, గుట్టు చప్పుడు కాకుండా ఏదైతే సహజ వనరులు ఉంటాయో మైనింగ్ మాఫియాకి తెరలేపారు. సహజ వనరులన్నీ కూడా పూర్తిగా ఎక్కడికక్కడ అక్రమ మార్గాల్లో తవ్వకాలు జరిపేసేసి వాటన్నిటినీ కూడా తరలించేసినటువంటి పరిస్థితి. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడా ఈ విషయాలపైన కనీసం ఒక ఫిర్యాదు కానీ, లేదంటే ఒక కేసు నమోదు కావడం కానీ, ఎక్కడ చర్యలు కానీ, అధికారులు చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. ఆ నెల్లూరు జిల్లాలో మంత్రిగా ఉంటూ ఈయన చేసినటువంటి అవినీతి, అక్రమాలు, మైనింగ్ మాఫియాలు, వాటిపైన అధికారులు నోరెత్తేటువంటి పరిస్థితి లేదు. కేవలం Kakani Govardhan Reddy అనే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆ ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్ళు, వాళ్ళంతా పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు చేస్తే ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. ఎందుకంటే ఆ అవినీతి అక్రమాల్లో అధికారుల్ని కూడా అంతర్భాగం చేసేవాళ్ళు వీళ్ళు, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి పూర్తిగా ఆ తప్పుల గురించి లేదా వాళ్ళు చేసేటువంటి ఆ అవినీతి అక్రమాలని ఎవ్వరూ నోరెత్తలేనటువంటి పరిస్థితులు కల్పించారు. మరి ఆ విధంగా దోపిడీలు చేస్తూ సహజ వనరులు కావచ్చు, ప్రజాధనాన్ని కావచ్చు లూటీ చేస్తున్నటువంటి వ్యక్తుల్లో Kakani Govardhan Reddy ఒకడు. పొదలకూరు మండలం తాటిపర్తిలో ఉన్నటువంటి రుస్తుం మైన్స్, అక్కడ ఉండేటువంటి క్వాడ్జ్ అనేటువంటి ఖనిజాన్ని అక్రమంగా తరలించేశారు. అక్కడి నుంచి పెద్ద ఎత్తున దోపిడీ చేశారు. దానికి సంబంధించినటువంటి లీజు పూర్తయినప్పటికీ కూడా మరి అధికారం చేతిలో ఉంది, తాను మంత్రిగా ఉన్నాడు. ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని లీజు పూర్తయిన తర్వాత కూడా పెద్ద ఎత్తున ఆ ఖనిజాన్ని, అంటే ఆ మైన్స్ మా మైనింగ్ మాఫియా చేసి ఆ మైన్స్ను కూడా దోచేశారు. దీనిపైన ఎక్కడా అధికారులు నోరెత్తినటువంటి పరిస్థితులు లేవు, ఎక్కడా ఒక కేసు నమోదైనటువంటి పరిస్థితి లేదు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇంతే, ఇలాగే ఉంటుంది అనేటువంటిది ఆ ఐదేళ్లు మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసినటువంటి పరిస్థితి. అయితే ఎల్లకాలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు, వీళ్ళు చేసినటువంటి ఈ దోపిడీ కావచ్చు, ఈ అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఏవి బయటకి రావు, ఏ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని కాపాడుకుంటాడులే అని చెప్పేసి విర్రవీగిపోయి పేట్రేగిపోయి అక్రమాలకు పాల్పడ్డారు. పెద్ద ఎత్తున అవినీతి కుంభకోణాలు చేశారు. ఈ రోజున అధికారం మారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కుంభకోణాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి, వాటిలో కూరుకుపోతూ ఉన్నారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. అటు Peddireddy Ramachandra Reddy దగ్గర నుంచి చూసుకుని ఇటువైపు సీదిరి అప్పలరాజు వరకు కూడా, అంటే అటు చిత్తూరు నుంచి, అనంతపురం నుంచి, హిందూపురం నుంచి చూసుకుంటే ఇటు శ్రీకాకుళం జిల్లా వరకు కూడా ప్రతి చోట ప్రతి ఒక్కళ్ళు అవినీతి అక్రమాలు చేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దోచుకున్నారు, కుంభకోణాల్లో చేసినటువంటి పరిస్థితి. వాళ్ళందరిపైన కూడా ఈ రోజున కేసులు నమోదవుతూ ఉన్నాయి. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Kakani Govardhan Reddy మరి ఏ రకంగా నెల్లూరు జిల్లాలో మరి ఆ క్వార్ట్జ్ అనేటువంటి ఖనిజాన్ని ఏ రకంగా దోపిడీ చేశారు, వాటిని ఏ రకంగా అక్రమంగా తరలించేశారు అనేటువంటి దానిపైన ఒక కేసు కూడా నమోదైంది. గతంలో తెలుగుదేశం పార్టీ నేత, మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయన కూడా దీనిపైన పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఇదిగో ఈ రకంగా దోపిడీ జరుగుతూ ఉంది, ఒక మంత్రిగా ఉంటూ ప్రజా ఏ ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని పరిరక్షించాలి, అలాగే సహజ వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రక్షించాలి, వాటిని ప్రభుత్వానికి చెందే విధంగా చేయాలి. కానీ దోచుకుంటా ఉన్నారు. ఏ రకంగా అయితే ఆ క్వార్ట్జ్ మైనింగ్ చేస్తూ ఉన్నారో వాటన్నిటినీ కూడా పూర్తిగా ఆధారాలతో సహా వాటిని అరికట్టాలి. ఆ ఏదైతే క్వార్ట్జ్ మైనింగ్ జరుగుతూ ఉందో ఆ దోపిడీని అధికారులు అడ్డుకోవాలి అని చెప్పి కూడా Somireddy Chandramohan Reddy గారు పెద్ద ఎత్తున పోరాటం చేశారు. అయితే అప్పుడు కూడా పోలీసుల్ని పెట్టుకుని ఆ పోరాటాన్ని, ఆయన చేసినటువంటి ఆ పోరాటాన్ని కూడా అడ్డుకునేటువంటి కుట్రలు చేశారు. ఇక అదే సమయంలో Somireddy Chandramohan Reddy గారి పైనే కొన్ని ఎలిగేషన్స్ కూడా చేశారు. ఇదే Kakani Govardhan Reddy ఆయనకు సంబంధించి ఆస్తులు వేల కోట్లు ఏవో ఉన్నాయని చెప్పేసి ఆయన పైన ఆరోపణలు చేశారు. మరి అవి నిరూపించమని చెప్పి సవాల్ చేస్తే అవి ఎక్కడా నిరూపించక మళ్ళీ ఆయన కేసు నమోదు చేస్తే నా పైన ఈ రకంగా తప్పుడు ఆరోపణలు చేశారు అని చెప్పేసి సోమిరెడ్డి గారు ఒక ఫిర్యాదు చేస్తే ఆ కేసు నమోదైతే దాంట్లో బెయిల్ తెచ్చుకునే వరకు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి Kakani Govardhan Reddy. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ క్వాడ్స్ అనేటువంటి మైన్ని పెద్ద ఎత్తున మాఫియాగా, ఆ మైనింగ్ మాఫియాని ఏదైతే నడిపించారో, మరి అక్రమంగా వాటిని ఏదైతే తరలించేశారో దీనిపైన కూటమి ప్రభుత్వం దాదాపు కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటుగా మరొక ఎనిమిది మంది తొమ్మిది మంది పైన కేసులు కూడా నమోదు చేసింది ఈ నెల ఇరవై ఐదో తారీఖున. అందులో ఇప్పటికే ఒక ఇద్దరు ముందస్తు బెయిల్ తెచ్చుకోగా ఒక ఇద్దరినైతే కనుక పోలీసులు నోటీసులు ఇచ్చి అరెస్టు కూడా చేసినటువంటి పరిస్థితి. మరి మిగతా వాళ్ళు ఏదైతే Kakani Govardhan Reddy ఆయనతో పాటుగా ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు మాత్రం ప్రస్తుతం మరి ఈ కేసులో అరెస్ట్ భయం వెంటాడుతూ ఉండడంతో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, పరారైపోయారు. గడిచిన మూడు రోజులుగా చూస్తే Kakani Govardhan Reddy ఇంటి దగ్గర జిల్లాలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఎవరైతే ఉంటారో లేదంటే ఆ పార్టీ శ్రేణులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఒక రెండు వందలు మూడు వందల మందిని పోగేసుకుని ఆయన ఇంటి చుట్టూ కూడా ఒక రక్షణ కింద వాళ్ళందరినీ ఏర్పాటు చేసుకుని పోలీసులు వస్తే అడ్డుకోవాలి, పోలీసులు వస్తే కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా అడ్డుకోవాలి అని చెప్పి గతంలో మనం చూసాం. సిబిఐ వాళ్ళు ఏదైతే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు అని చెప్పి కర్నూలుకు వెళ్ళారో ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలందరినీ కూడా హాస్పిటల్ బయట బైఠాయింపజేసి మరి సిబిఐ వాళ్ళు అవినాష్ రెడ్డి దాకా వెళ్ళలేకుండా వాళ్ళని వెళ్ళనీయకుండా అడ్డంకులు సృష్టించినటువంటి పరిస్థితి. ఈ రోజున నెల్లూరులో కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా అంతే, తన ఇంటి దగ్గర మూడు వందల మందిని పెట్టుకుని ఎక్కడైనా పోలీసులు ఆయన అరెస్ట్ చేయడానికి వస్తే వాళ్ళని అడ్డుకోవాలి, పోలీసుల్ని అడ్డుకోవాలి అని చెప్పి వీళ్ళందరినీ కూడా రక్షణ వలయంగా పెట్టుకున్నటువంటి పరిస్థితి. మూడు రోజులుగా ఆయన ఇంటి దగ్గర ఇదే హడావిడి. కట్ చేస్తే ఏమైంది? ఒక్కసారిగా కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటి దగ్గర నిర్మానుష్యమైనటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే పోలీసులు మరి దీనికి సంబంధించినటువంటి విచారణని వేగవంతం చేస్తూ ఉన్నారు. ఇద్దరికి ముందస్తు బెయిల్ వచ్చింది, మిగతా ఇద్దరికి అరెస్ట్ అయి ఉన్నారు. మిగతా వాళ్ళకి కూడా నోటీసులు ఇచ్చారు విచారణకు రమ్మని చెప్పి. మరి ఆ విచారణ పూర్తయితే ఖచ్చితంగా వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు అనేటువంటి ఒక వార్త ఏదైతే బయటకు వచ్చిందో ఆ సమాచారం అందడంతో మరి తనని ఎక్కడ ఈ కేసులో అరెస్ట్ చేస్తారో అనేటువంటి భయంతో కాకాని గోవర్ధన్ రెడ్డి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. నిన్నటి నుంచి కూడా ఆయన ఇంటి దగ్గర ఎవ్వరూ లేరు, పూర్తిగా ఇల్లంతా కూడా నిర్మానుష్యమైపోయింది. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున బీరాలకు పోయారు ఇదే కాకాని గోవర్ధన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం అది చేయట్లేదు, ఇది చేయట్లేదు, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చట్లేదు, ప్రజల్ని మోసం చేశారు, చంద్రబాబు నాయుడు గారు అది, పవన్ కళ్యాణ్ గారు ఇది అని చెప్పి నేరుగా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ వచ్చారు. మరి అంత ధైర్యంగా ఉన్నటువంటి వ్యక్తి మా మీద కేసులు పెడతా ఉన్నారు, ఎన్ని కేసులు పెట్టినా మేము అదరం బెదరం భయపడం అని చెప్పేసి అని ఎన్నో బీరాలు పలికారు. కేసులు పెట్టి మా పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తే మేము భయపడిపోతాం అనుకుంటున్నారేమో, మేము ఎక్కడా భయపడం. చంద్రబాబు నాయుడు గారికి ఇదే నా సవాల్, పవన్ కళ్యాణ్ గారికి ఇదే నా సవాల్. ఆంధ్రప్రదేశ్లో Redbook రాజ్యాంగాన్ని నడుపుతా ఉన్నారు లోకేష్ గారు, మా మీద కూడా కేసులు పెట్టి అరెస్టులు చేస్తారేమో, చేసుకోండి, మేము ఈ అరెస్టులకు భయపడేది లేదు అని చెప్పి పెద్ద ఎత్తున ఎన్నో మేకపోతు గాంభీర్యాలన్నీ ప్రదర్శించారు. కానీ కట్ చేస్తే ఏమైంది? ఈ రోజున ఆయన పైన కేసు నమోదై పోలీసులు ఏదైతే కనుక ఈ క్వాడ్స్ అనేటువంటి మైన్ని మైనింగ్ మాఫియా చేసి దోచుకున్నారు అనేటువంటి దాంట్లో దాదాపు ఆయనకి one twenty B, four forty seven, four thirty seven అని చెప్పేసి అని ఎన్నో సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు తొమ్మిది మంది పైన. అందులో అరెస్టులు కూడా జరుగుతున్నటువంటి పర్వంలో మరి ఆ అరెస్టు తన దాకా రాబోతోంది అనేటువంటి భయంతో కాకాని గోవర్ధన్ రెడ్డి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఈ రోజున ఈయన ఒక్కడే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలంతా కూడా ఇదే దారి పడతా ఉన్నారు. ఎక్కడికక్కడ బెయిళ్లు తెచ్చుకునేందుకు మెడికల్ గ్రౌండ్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు. ఓవైపును చూస్తే Peddireddy Ramachandra Reddy, మరి ఆయనకేమో బాత్రూంలో జారిపడి చేయి విరిగింది, మరి ఆయనకి మెడికల్ గ్రౌండ్స్ పైన బెయిల్ కావాలి. ఇప్పుడు ఆయన చేయి విరిగింది కాబట్టి, మా నాన్న చేయి విరిగింది, ఆయన చూసుకోవడానికి కొడుకుగా నేను అక్కడ ఉండాలి కాబట్టి నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి అని ఆయన కొడుకు ఏదైతే మద్యం కేసులో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి Mithun Reddy, పెద్దిరెడ్డి Mithun Reddy, ఆయన వెళ్ళి ముందస్తు బెయిల్ కావాలని చెప్పి పిటిషన్ వేసుకోవడం, మరి న్యాయస్థానం ఆయనకి కేవలం మధ్యంతర బెయిల్ మాత్రమే ఇచ్చింది, ముందస్తు బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. ఇక విడదల రజని ఖబర్దార్ అని చెప్పేసి అని బెదిరించారు. ఎక్కడికక్కడ మళ్ళీ మేమే ఏళ్ళడానికే అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరి సంగతి తేలుస్తాం, ఈ రోజున కేసులు పెడుతున్న అధికారులు అందరూ గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎక్కడ దాక్కున్నా మా జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరినీ కూడా గుంజుకొస్తాం అని చెప్పేసి అని పెద్ద ఎత్తున మరి గాంభీర్యాలు పలికారు. ఈ రోజున ఆవిడ కూడా ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పేసి కోర్టు మెట్లు ఎక్కడం, మరి అది వాయిదా పడేటప్పటికి ఆవిడ కూడా ఎక్కడా కనిపించినటువంటి పరిస్థితి. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు ముందస్తు బెయిల్, ముందస్తు బెయిల్, ముందస్తు బెయిల్ అని చెప్పి ఏదైతే Kodali Nani తన మీద కేసు నమోదవ్వంగానే వెంటనే హార్ట్ అటాక్ అని చెప్పేసి అని వెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనేటువంటిది ఆయన కుటుంబ సభ్యులు కూడా బయటకు వచ్చి చెప్పట్లేదు. అవి కూడా కేవలం గాలి వార్తలు వినడమే అక్కడ పరిస్థితి. ఇదిగో అలా అయిందట Kodali Nani కి, Kodali Nani గుండెపోటు వచ్చిందట, లేదు గ్యాస్ట్రిక్ ట్రబుల్ తోటి ఆ స్ట్రోక్ వచ్చిందట, ఆయనకు స్టంట్ వేస్తారట, అటా భోగట్టాలే. ఎక్కడా కూడా అందులో ఏం జరిగింది అనేటువంటి అధికారిక ప్రకటనలు మాత్రం ఎక్కడా వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి ఉండవు. ఇది కూడా కేవలం మెడికల్ గ్రౌండ్స్ పైన బెయిల్ తెచ్చుకోవడానికి వేసినటువంటి ఒక స్కెచ్ అని చెప్పేసి అని, ఇది కూడా ఒక డ్రామా అన్నటువంటి వాదన కూడా వినిపిస్తూ ఉంది Kodali Nani. నిజంగా ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోతే ఎవరు అలా అనరు, కానీ ఈ రకంగా చేస్తూ ఉంటే అది డ్రామా అన్నటువంటి అభిప్రాయాలు కలుగుతూ ఉన్నాయి. ఇంకోవైపును చూస్తే Kakani Govardhan Reddy గతంలో Somireddy Chandramohan Reddy గారి పైన లేనిపోని ఆరోపణలు చేసి ఆయన కేసు నమోదు చేస్తే మరి ఆ కేసులో ఆయనకి బెయిల్ వచ్చే వరకు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆయనకి ముందస్తు బెయిల్ వచ్చిన తర్వాతే అజ్ఞాతాన్ని వీడి బయటకు వచ్చారు. అప్పటి వరకు పరారైపోయారు. ఈ రోజున కూడా ఏదైతే ప్రకృతి వనరులను దోచేశారు, దోచుకు తిన్న రెండు వందల యాభై కోట్ల కుంభకోణానికి పాల్పడ్డాడు Kakani Govardhan Reddy అని చెప్పి ఆ అభియోగాలతోటి కేసు నమోదై మరి అరెస్టుల పర్వం జరుగుతూ ఉంటే అరెస్టులకు మేము భయపడం అని చెప్పేసి అని గాంభీర్యాలు పలికినటువంటి Kakani Govardhan Reddy ఈ రోజున మరి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, పరారైపోయాడు. మళ్ళీ ఈ కేసులో కూడా ఆయనకు ముందస్తు బెయిల్ వచ్చే వరకు కూడా, ఆయనకు ముందస్తు బెయిల్ ఇచ్చే వరకు కూడా బయటకు వచ్చి కనిపిస్తాడో కనిపించడో తెలియనటువంటి పరిస్థితి. దీనిపైన మళ్ళీ ఆయన అనుచర గణం మాత్రం సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెడతారు. ఆయన వివాహ కార్యక్రమానికి హాజరవ్వడానికి విజయవాడ వెళ్ళారు, అటునుంచి వ్యక్తిగత పనులపైన హైదరాబాద్ వెళ్తున్నారు. మరి వెళ్తే కనిపించాలి కదా బయట ఎక్కడైనా, ఎక్కడా కనిపించట్లేదు, కనిపిస్తే ఎక్కడ అరెస్ట్ చేస్తారో అనేటువంటి భయం. ఈ రకంగా అధికారంలో ఉన్నప్పుడు అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, ప్రజాధనాలు దోపిడీలు, సహజ వనరుల దోపిడీలు చేస్తూ పెద్ద ఎత్తున దోచుకు తిన్నటువంటి Kakani Govardhan Reddy లాంటి వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆనాడు మంత్రులుగా ఎమ్మెల్యేలుగా తమకున్నటువంటి తమకు ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున దోపిడీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున ఆ పాపాలు శాపాలై వెంటాడుతూ కేసుల రూపంలో వెంటాడుతా అరెస్టుల రూపంలో జైళ్ళకి వెళ్ళేటువంటి పరిస్థితులు వస్తూ ఉంటే పరారై ఎక్కడో గప్చుప్గా దాక్కుంటున్నటువంటి పరిస్థితులు, ఇక కోర్టు మెట్లెక్కి బెయిళ్లు తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. మరి Kakani Govardhan Reddy ఎన్నో బీరాలు పలికినటువంటి వ్యక్తి, అరెస్టులకి అదరం బెదరం భయపడం అంటూ కూడా గాంభీర్యాలు పలికినటువంటి వ్యక్తి ఈ రోజున అరెస్ట్ అనేటువంటి ఉదంతం తన దాకా వస్తుంది అనేటప్పటికీ పరారైపోయినటువంటి ఈ వైనం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.